సిరిమల్లె శారీస్ ప్రతి 10,000 రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
సో ఇండస్ట్రీ యాక్టింగ్ అంటే ఇష్టం.
యా, చిన్నప్పటి నుండి చాలా చాలా ఎప్పటి నుంచి చిన్నప్పుడు ఎప్పుడు టీవీస్ చూసినా, ఏం చూసినా, పోస్టర్స్ చూసినా ఇలా అవ్వాలి అంటే ఎప్పుడు నాకు mind minimum, okay, minimum maturity age, minimum సినిమాలు చూసే ఏజ్ అంటే స్టాలిన్ సినిమా అనమాట, చిరంజీవి గారిది. ఆ స్టాలిన్ సినిమాలో పరారే పరారే టైటిల్ సాంగ్ ఉంటుంది. ఆ సాంగ్ స్టెప్ వేస్తూ వేస్తూ తర్వాత ప్రభాస్ గారి ఏక్ నిరంజన్ స్టెప్ వేస్తూ వేస్తూ అలా ప్రతిదానికి టైటిల్ సాంగ్స్ అనేది ఈ పెట్టుకొని నేను అలా ఇన్స్పైర్ అయిపోతుండేవాడిని అనమాట. పోస్టర్స్ చూసి ఇలా మనకు 100 డేస్ ఫంక్షన్ ఎప్పుడు అవుతుంటుంది, మొన్న అల్లు అర్జున్ గారి నేషనల్ అవార్డు వస్తుంది, ఇలా మనకి ఎప్పుడు వస్తుంది, ఇలా ట్రిపుల్ ఆర్లో రామ్ చరణ్ గారిని చూసి, ఎవరిని చూసినా, ఎన్టీఆర్ గారిని చూసినా, ఎవరిని చూసినా ఇలాంటి ఛాన్స్ మనకి ఎప్పుడు వస్తుంది, మనకి ఎప్పుడు అవకాశం వస్తుంది అని చాలా అనుకునేటవాడిని. బై లక్ వచ్చేసింది, మరి ఇంకేం చేస్తా.
పొరపాటున జాబ్ వచ్చేసింది. ఆ స్టేజ్ మీద అతను పొరపాటున జాబ్ వచ్చేసిందంట.
ఓకే, పొరపాటున అంటే ఓకే, నేను దానికి డెడికేషన్గా ఒక 6 months cinema థియేటర్ల వాటికి వెళ్ళకుండా, ఓకే డాడీ పంపించాడు కదా, ఓకే వీళ్ళు నా కోసం ఎంత కష్టపడ్డారు, నా ఫ్యామిలీ నాకు చిన్నప్పటి నుంచి ఓకే ఫైనాన్షియల్గా చాలా వీక్, మేము చాలా డాడీ చాలా ఫేస్ చేశారు, చాలా తగిలే ఎదురు దెబ్బలు చాలా తగిలే, నాకు ఎంత చేసినా నాకు ఎక్కడ ఏవి తక్కువ చేయకుండా నాకు బెస్ట్ ఎడ్యుకేషన్ ఇప్పించాడు. సో అతని కోసం నేను నన్ను ప్రూవ్ చేసుకోవాలి, అతని కొడుకుగా నేనేం చేయగలను, తనకి ఈ మాత్రం హ్యాపీనెస్ నేను ఇవ్వాలి అని చెప్పి టఫ్గా నా ఇష్టాన్ని కూడా నేను పక్కన పెట్టి అతని కోసం నా డ్రీమ్ని నా ప్యాషన్ని అన్ని పక్కన పెట్టి కష్టపడ్డాను.
నాన్న కోసం చేశారు.
యా, డెఫినెట్గా నేను కష్టపడితే ఒక నేను ఇదే ఫిక్స్డ్ ఫీల్డ్ అనుకోలే, yeah I want to make him proud to serve India అని చెప్పేసి నేను వెళ్ళి ఒక ఛాన్స్ వచ్చింది, ఎగ్జామ్ రాశాను.
సూపర్.
ఆల్రెడీ ఫిజికల్గా మెంటల్గా అన్నీ ఫిట్. నేను చిన్నప్పటి నుంచి 9th class నుండి నేను రన్నింగ్స్ కానీ స్పోర్ట్స్ కానీ అన్నీ చేస్తుంటాను. సో ఆ ఫిజికల్ ఫిట్నెస్ అలా ఉపయోగపడింది. అండ్ నేను స్పెషల్గా కోచింగ్ కూడా తీసుకున్నటువంటి గ్రౌండ్కి కానీ ఈ ఎగ్జామ్స్ కానీ దేనికైనా సరే నేను దీనికోసం కూడా కష్టపడ్డాను. కానీ ఎంత కష్టపడినా నాకు మినిమం ఆ హార్ట్లో ఎక్కడో గిల్ట్ ఉంటుంది కదా, ఓకే నాకు నచ్చింది నేను ఇంకా చేయట్లేదు కదా, ఇది ఓకే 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 లక్, అందరికీ ఛాన్స్ రాదు కదండి.
ట్రూ ట్రూ
చాలా మంది చాలా కష్టపడతారు కదా సర్వీస్లోకి వెళ్ళడానికి, ఇండియన్ ఆర్మీలోకి వెళ్ళడానికి. సో అందరికీ ఛాన్స్ రాదు. నాకు వచ్చింది, వచ్చిందని వినియోగించుకుంది, ఓకే వచ్చిందని ఎందుకు వదిలేసుకోవడం, ఈ అదృష్టాన్ని ఎందుకు వదిలేసుకోవడం అని నేను వెళ్ళాను. 3 years service చేద్దాం అంటే నేను యాక్చువల్గా నాకు ఎంతైతే ఉందో అంతవరకు సర్వీస్ చేద్దామని ఫిక్స్ అయ్యి వెళ్ళా, నేను మధ్యలో వచ్చేద్దామని ఏం రాలే. సో అన్ఫార్చునేట్గా వచ్చింది ఛాన్స్, ఓకే ఇది వచ్చింది, దీనికి ఎలాగైనా మనం ఉపయోగించుకోవాలి, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు ట్రై చేద్దాం, లెట్ ఎలా అయినా కొడదాం అని చెప్పి ఇలా లీవ్ పెట్టుకొని ఇలా రావడం జరిగింది.
రావడం జరిగింది. సూపర్. ఫస్ట్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
యా, ఫ్యామిలీ డాడీ ఒక్కటి చేయలేదండి బాబోయ్, అతను ఆల్రౌండర్ అతను.
నాన్నగారు ఏం చేస్తుంటారు? మమ్మీ ఏం చేస్తారు?
అంటే అతనికి ఫస్ట్ నార్మల్గా ఓకే 10th వరకు ఓకే, 10th తర్వాత మిల్క్ బిజినెస్ పెట్టుకుని పాల వ్యాపారం పెట్టుకునేవారు. సమ్ ఇక్కడ మ్యాక్సిమం మన ఏరియాస్ అన్ని, మన వైజాగ్ విజయనగరం ఏరియాస్ అన్ని ఫార్మాసిటికల్ కంపెనీస్ కాబట్టి ప్రతి కంపెనీకి ప్రతి దానికి పాలు పెరుగు అన్ని సప్లై అనమాట. అప్పుడు చాలా బాగుంటుండే. తర్వాత కొంతమంది బ్యాక్ స్టాబింగ్ చేయడం వల్ల డాడీకి చాలా చాలా మంది వెన్నుపోటు పొడిచి, అప్పుడు చిన్నప్పుడు డాడీ కూడా చిన్నప్పుడే పెళ్ళి అయిపోయింది అనమాట. సో వాళ్ళకి అందరినీ నమ్మేసేవారు ఈజీగా, ఎవరు ఏం చెప్తే అది నమ్మేసి వాళ్ళకి వీళ్ళకి డబ్బులు ఇచ్చేసి, సో మొత్తం చాలా జీరోకి వచ్చేసాం, బాగా డౌన్ అయిపోయింది మొత్తం ఫ్యామిలీ పొజిషన్. చాలా మంది డౌన్ అంతా డౌన్ అయిపోతే అప్పుడు మా తాతయ్య, మా నానమ్మ, మా చిన్న తాతయ్య, మా చిన్నానమ్మ వీళ్ళందరూ సపోర్ట్ ఇచ్చి, మా ఫ్యామిలీ మొత్తం అందరూ సపోర్ట్ ఇచ్చారు, ఇలా కాదు ఇది ఇది అని చెప్పి అంత డౌన్ దిగిపోయిన తర్వాత కూడా ఈ బౌన్స్ బ్యాక్ అనమాట. తర్వాత ఓన్లీ నా మీద ఆశలు పెట్టుకొని మొత్తం ఫ్యామిలీ మొత్తం నా గురించి డాడీ చాలా కష్టపడి చాలా చేసి, తర్వాత ఈ ఫీల్డ్ తర్వాత ఆటో వచ్చారు, ఆటో తర్వాత వ్యాన్ నడిపేవారు, తర్వాత క్యాబ్ చేసేవారు. ఇప్పుడు క్యాబ్ మొత్తం నాకు జాబ్ వచ్చిన తర్వాత క్యాబ్ కూడా అమ్మేసి ఇప్పుడు ఒక 2 షాప్స్ పెట్టుకున్నారు ఊర్లో. 2 షాప్స్ పెట్టుకొని ఇప్పుడు కొంచెం పీస్ఫుల్గా ఉన్నారు.
No, okay.
Yeah yeah home maker కూడా.
Mummy house wife, brother and sisters are?
Brother ఉన్నాడండి, తను కూడా ఓకే పాలిటెక్నిక్ చేశాడు. పాలిటెక్నిక్ తర్వాత ఇప్పుడు డాడీకి హెల్ప్ఫుల్, ఇప్పుడు డాడీకి కూడా వయసు అవుతుంది కదా, సో డాడీకి సపోర్ట్గా ఒక షాప్ దగ్గర మెయింటెనెన్స్ చేస్తుంటారు.
డాడీకి సపోర్ట్ చేయాలి. ఓకే.
2 షాపులు ఉన్నాయి కాబట్టి రెండింటిలో.
సో పుట్టి పెరిగింది, చదువుకోవడం అంతా విజయనగరం.
యానో నేను పుట్టింది శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ పైడి భీమవరంలో పుట్టాను.
ఓకే.
పెరిగింది ఇక్కడ ఆనందపురంలో పెరిగాను, వైజాగ్ దగ్గర. హాస్టల్లో చదువుకుంది కాకినాడ అనమాట.
అమ్మయ్యా, ఇంకేమైనా లిస్ట్ చెప్తారేమో.
తర్వాత ఇంటర్ డిగ్రీ నా విజయనగరం, తర్వాత మళ్ళీ కోచింగ్ కాకినాడ, మళ్ళీ training Bihar, posting Kashmir.
ఆహా. So మొత్తానికి కాశ్మీర్.
Kashmir
అమ్మో, గన్స్ అన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూరే కదా.
yeah definite secure.
Kashmir అంటే సుస్సు వచ్చేస్తుంది.
యా మరేం చేయలే, తప్పదు మరి.
సరే, డాడీకి Army అంటే ఇష్టమా?
He want to be proud, నన్ను ప్రౌడ్గా చూడాలనుకునేవారు. ఒక దేశానికి సేవ చేస్తే నా కొడుకు దేశానికి సేవ చేస్తే చూడాలనుకునేవారు. He want be ఒక మంచి ఒక సర్క్యులర్ ఇన్స్పెక్టర్ అయినా ఒక ఇన్స్పెక్టర్ రేంజ్లో చూడాలనుకునేవారు నన్ను అతను ఎప్పుడు. తనకి పోలీస్ అంటే ప్యాషన్, డాడీకి పోలీస్ అంటే చాలా ప్యాషన్.
చాలా ఇష్టం.
యా
ఆ ఇష్టంతో డాడీ కోరికను నెరవేర్చడం కోసం ఈ ఫీల్డ్లోకి వచ్చారు.
యా నాకు కూడా ఉంటుండే చిన్నప్పుడు హీరో ఫీలింగ్ ఉంటుంది కదా, మనం కూడా అది కూడా సినిమాల ద్వారానే. పోలీస్ వాడు యా ఓకే సినిమా చూస్తే ఆహా పోలీస్ ఎంత పవర్ ఉంటుంది, అది కూడా సినిమాల ద్వారా వచ్చినవి. సోల్జర్ సినిమాలు కానీ ఇవి సినిమాలు కానీ ఇవన్నీ చూసి అది కూడా సినిమాల ద్వారా వచ్చిన ఇన్స్పిరేషనే.
Yes yes,
యా ఓకే అప్పుడు నా పేరు సూర్య నాయిల్ ఇండియా రిలీజ్ అయినప్పుడు మాత్రం ఆ లూప్లో ఆ సోల్జర్ సాంగ్ అలా లూప్లో పెట్టుకుంటూ వినేటండి అనమాట ట్రాన్స్లో. సో
సూపర్. సో Army లో మీది ఏంటి కేటగిరీ?
యా కానిస్టేబుల్ అండి, yeah soldier, just soldier.
Soldier.
Yeah ఇప్పటి వరకు అయితే లేదు, ఇప్పటి వరకు అయితే లేదు.
లేదు, ప్రాక్టీస్ ట్రైనింగ్లో ఉంటుంది కరెక్ట్గానే.
ప్రాక్టీస్ ట్రైనింగ్లో ఉంటుంది, ట్రైనింగ్లో ఉంటుంది.
మరి బుల్లెట్ ప్రాపర్గా
యా వెళ్తుంది, దానికోసం మాకు స్పెషల్గా ట్రైనింగ్ కూడా ఉంటుంది. కరెక్ట్గా వెళ్ళడానికి అసలు ఏం చేయాలి అనేది కూడా ట్రైనింగ్ ఉంటుంది.
ఇప్పుడు డైలాగ్ చెప్పాలి, ఎప్పుడు వచ్చాం కాదన్నా బుల్లెట్ దిగిందా అది రెడీ.
ఏమని బుల్లెట్ దిగిందా లేదని చెప్పి. యా యా ఓకే ఎప్పుడు వచ్చామనేది కాదండి, బుల్లెట్ దిగిందా లేదా అది మన పాయింట్ అసలు.
ఇప్పుడు డైలాగ్ చెప్తున్నారు చూడండి, రెడీ, సూపర్.
Thank you.
So మరి pawan కళ్యాణ్ గారు కూడా అంటే పేరు అనగానే ఆటోమేటిక్గా అదేంటో చెయ్యి ఇక్కడికి వచ్చేస్తుంది.
వెళ్ళిపోతుంది ఆటోమేటిక్గా.
ఇయా నా ఫస్ట్ షాట్ కూడా అదే.
pawan,
నాకు రాగానే బీజేఎం వేశారు, గబ్బర్ సింగ్ బీజేఎం వేశారు అక్కడ.
ఎస్, గబ్బర్ సింగ్. pawan Kalyan గారు పేరు ఏంటి? ఓ రియల్ నేమేనా లేకపోతే?
యా, దానికి మా బాబాయ్కి thanks చెప్పాలి. ఇక్కడ అనుకున్నారు కదా, మా బాబాయ్కి thanks చెప్పాలి.
ఓకే,
చిన్నప్పుడు పేరు పెడుతుంటే ఏం పేరు పెట్టాలి ఏం పేరు పెడతారు అనుకుంటే పంతులు గారేమో పాతో పలికే పేరు పెట్టాలమ్మా అంటే pawan అని అన్నారు మా పెదనాన్న. మా బాబాయ్ ఏమో లేదు pawan కళ్యాణ్ అని పెట్టండి బాగుంటది హీరో నేమ్ అని చెప్పి.
అంటే నాకు తెలిసి మీ బాబాయ్ గారి ఫేవరెట్ హీరో ఏమో pawan కళ్యాణ్.
యా డెఫినెట్ గా మా బాబాయ్ డైహార్డ్ ఫ్యాన్ పవర్ స్టార్ గారికి.
అది అది అందుకని అన్న కొడుకుని కూడా అలాగే చూడాలనుకున్నారు.
యా pawan కళ్యాణ్ గారు డైహార్డ్ ఫ్యాన్. అవును అవును అవును
మరి అదే దారిలోకి వచ్చేస్తున్నాడు మరి కదా.
అవును అవును.
సూపర్. సో మొత్తానికైతే ఇది చాలా బాగుంది.
Yeah thank
so మీరు ఆర్మీకి వెళ్ళి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
you. నేను 23లో వెళ్ళాను. 24 ఈ లాస్ట్ ఇయర్ ఇప్పుడు 24 నవంబర్లో కాశ్మీర్ వెళ్ళాను. ఇంకా కాశ్మీర్లోనే చేస్తున్నాను.
25th ఇప్పటి వరకు.
యా ట్రైనింగ్ అంతా బీహార్లో అయింది. మధ్యలో ఎలక్షన్ డ్యూటీ కోసం అస్సాం వెళ్ళాను.
కాదు pawan కళ్యాణ్ గారు, Bihar కూడా చాలా డేంజర్ అంటారు,
Yeah yeah Bihar danger but training area కదా, సో నో ప్రాబ్లం, బయటికి ఎలా ఉండదు కదా.
పర్లేదా?
యా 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 వాళ్ళు నక్సల్స్ ఎక్కువ అండి బీహార్లో.
ఎక్కడ పడితే అక్కడే చేసేస్తారంట కదా. చాలా డేంజర్ ఏరియాలు తొక్కొచ్చారు మీరు.
చాలా చాలా ఎన్నో చూసి వచ్చాం, పండిపోయాం అలాంటి విషయాల్లో.
సూపర్. సో మొత్తానికైతే +2 తర్వాత సెలెక్ట్ అయ్యారా?
లేదు, నాది నేను ఎంఎస్సి చేస్తున్నప్పుడు నాకు ఇది వచ్చింది.
ఓ అయితే ఏం చిన్న బాబాయ్ ఏం కాదైతే.
నేను అయ్యా నాకు 23, నాకు 14కి 10th అయిపోయిందండి. 14కి 10th అయిపోయింది చెప్తున్నా కదా,
సర్టిఫికేట్ క్యాన్సిల్ చేసేయండి చారి గారు అర్జెంటుగా. మనకి అది రూల్లో లేదు కదా, యాజ్ అ గవర్నమెంట్ రూల్ 14 లేదు కదా.
చెప్తున్నా కదా. యా లేదు, 14 15 కదా 10th. Matriculation 14కి 15కి అవ్వాలని రూల్.
చాలా తెలివి ఉంది. అన్నీ ఇక్కడ యూజ్ చేస్తున్నారా? సూపర్. సో what ever, మా అందరికీ కూడా చాలా చాలా హ్యాపీగా ఉంది.
Yeah thank you.
నిజంగానే ఒక Army ఆఫీసర్ నిజంగా దేశానికి ఎంత ఇంపార్టెంటో అలాంటి వాళ్ళకి కూడా ఎంతోమంది వాళ్ళ వీడియోస్తో మమ్మల్ని మిస్మరైజ్ చేస్తూనే ఉంటారు.
Yeah అవునండి, అవును, రెస్పెక్ట్,
ఆ యూనిఫామ్కి ఉన్న రెస్పెక్ట్ అలాంటిది, దానికి ఉన్నటువంటి గౌరవం కానీ, అంటే జనాలు ఎక్కడ ఎంతమంది ఎలాంటి సెలబ్రిటీస్ ఎంత ఇష్టమైన వాళ్ళు ఉన్నా ఆ యూనిఫామ్తో క్యాప్ పెట్టుకుని పర్సన్ వచ్చారంటే ఆటోమేటిక్గా చేయలేకపోతుంది, స్పెషల్ రెస్పెక్ట్ ఉంటుంది.
అవును అవును అవును, స్పెషల్ రెస్పెక్ట్ ఉంటుంది వాళ్ళంటే. యా నేను చాలా ఫేస్ అలాంటి, మేము బయట డ్యూటీస్ చేస్తున్నప్పుడు రోడ్ల మీద వాటి మీద డ్యూటీలు చేస్తుంటే వచ్చి మాకు సెల్యూట్ చేస్తారు. అప్పుడు మా డ్యూటీలో ఉన్న కష్టం అంతా ఒక 6 hours 5 hours నుంచి పోయి ఉండిపోవాల్సి వస్తుంది. బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్, గన్స్ అన్ని పట్టుకొని, పైన హెల్మెట్ ఒక 4 kgs ఉంటుంది అది వేసుకొని అలా 5-6 hours అలా స్టాండింగ్లో ఉండాల్సి వస్తుంది. అప్పుడు ఎవరైనా వచ్చి మాకు సెల్యూట్ చేసినా, ఏమైనా హాయ్ చెప్పినా, ఏది చెప్పినా ఆ పెయిన్ అనేది కొంచెం మాకు రిలీఫ్ ఇస్తుంది. Yeah okay we have to do it, ఇది డ్యూటీ ఎలాగైనా మనం ఖచ్చితంగా మనం ఉన్నామని చెప్పి వీళ్ళు ఇంత హ్యాపీగా ఉన్నారు, మనం చేయాలనే రెస్పెక్ట్ ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి.
చేసేయాలి.
దానికి సపరేట్గా ప్యాషనే అవసరం లేదు. అక్కడ మనం వెళ్ళామంటే మనకు వచ్చేస్తుంది, అది ఖచ్చితంగా వచ్చేస్తుంది.
సూపర్. మనలో మన మాట అంటే ట్రైనింగ్ టైం అయిన తర్వాత, లేకపోతే బయట నించోబెట్టేటప్పుడు, బుల్లెట్ ప్రూఫ్ డ్రెస్ వేసేటప్పుడు, రివాల్వర్ చేతికి ఇచ్చేటప్పుడు, ఎవరైనా కనిపించేటప్పుడు, ఇంకా చిన్నోడిని డాడీ కోరిక కోసం ఇక్కడికి వచ్చాను, చాలా రెస్పెక్టెడ్గా చేస్తున్నాను, ఒక రెస్పాన్సిబిలిటీగా చేస్తున్నాను, నాకు ఇంకా హీరో అవ్వాలని బ్యాలెన్సింగ్ ఉంది, ఈ బుల్లెట్ ప్రూఫ్ డ్రెస్సులు వేసి చేతిలో గన్న పెట్టి ఏంటా ఇది, పాయింట్లో నుంచి షూట్ చేస్తాను, నువ్వు అక్కడే ఉండి నేను ప్రాపర్గా వేస్తాను అనేటట్టు ఉంది నా పరిస్థితి అనుకున్నారు ఎప్పుడైనా?
యా చెప్పండి. యా లేదండి, అలా ఇప్పుడు నిజంగా అలా అయితే ఎప్పుడు అనుకోలేదు. సర్వీస్ చేస్తున్నప్పుడు భయపడకూడదు. ముందు ట్రైనింగ్ లో మనకు ఆ భయం మనలో మన మాట ముందు మనకు ట్రైనింగ్ లోనే తీసేస్తారు.
మనలో మన మాట చెప్పండి, పర్లేదు.
నీకు ఏదైనా నువ్వెంత భయస్తుడమైనా నువ్వు ఏం చేసినా ట్రైనింగ్ లో అటు తాడు తీసి వదిలేస్తాడు అంతే. అంటే ఒక రాటు తేరిపోయిన రాయిలా తయారు చేస్తాడు మనకి ఎలా అయినా సరే. ఇంకా గట్టిగా
ట్రైనింగ్లో ఎలా చేస్తారు? ట్రైనింగ్లో ఎన్ని గుడ్లు తిన్నారు చెప్పండి?
గుడ్లో రోజుకో 2 ఉంటాయి కదా ఖచ్చితంగా.
రోజుకి 2 బాయిల్డ్ ఎగ్స్
ఖచ్చితంగా. అండ్ మాకు స్పెషల్ డైట్ కూడా మేము మాకు ఇంకా సరిపోకపోతే మేము ఇంకా స్పెషల్గా మేము చేసుకుంటాము, బాయిల్స్ చేసుకుని.
చేసుకునేవారు. ఎన్ని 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 ఇయర్స్ సార్ ట్రైనింగ్?
ట్రైనింగ్ అండి 11 months, 11 months continuous training.
Training 11 months. ఈ Army ఆఫీసరు ఆ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ మాకు చెప్పేశారు కాబట్టి, సో మీకు ఈ అగ్ని పరీక్ష బిగ్ బాస్ ఒక ఆపర్చునిటీ కామన్ మ్యాన్కి కూడా ఇస్తుంది అనేది ఎలా తెలిసింది? మీ వరకు ఎలా రీచ్ అయ్యింది? అది యూనిఫామ్తో ఎందుకు అప్లై చేయాలనిపించింది? మీరు యాజ్ it is అగ్ని పరీక్షకి ఏ వీడియోని చేసి రికార్డ్ చేసి పంపించారు? ఇప్పుడు మాకు అది చెప్పాలి.
యా డెఫినెట్ కదా, అందులో ఏమని చెప్పడానికి అంతా చూసిందే కదా. సో ఆ రోజు నైట్ 12కి డ్యూటీ అయిపోతుంది నాది. డ్యూటీ అయిపోయిన తర్వాత నేను ఇలా వెళ్తున్నప్పుడు ప్రోమో వచ్చింది.
ఎలా వెళ్తున్నప్పుడు?
నేను ఇంటి రూమ్కి వెళ్తున్నాను, నా డ్యూటీ నుండి నా రూమ్కి వెళ్తున్నప్పుడు నాకు ప్రోమో వచ్చింది స్టార్ మా నుండి. ఎవరు నాగార్జున గారు. నేను నాగమామ అంటాను, నాకు ముద్దుగా నాగమామ అని ఇష్టం. అందరూ వెంకిమామ అంటుంటారు కానీ నేను నాగమామ అంటుంటా. నాగమామ వీడియో చూసాను అనమాట. ఏంటి కామనర్స్ ఇది నిజమేనా అది ఇది అని చూశాక యా ఓకే కన్ఫర్మ్, ఒక యూట్యూబ్ రివ్యూర్గా ఒకరి ద్వారా కన్ఫర్మే ఇది నిజమే అని చెప్పి అతను వీడియో చేశారు దానికి. సో ఆ వీడియో చూసి యా ఓకే ఇదేదో బాగుంది, యా వాళ్ళ అతనే వెబ్సైట్ నుంచి అతని డిస్క్రిప్షన్ నుంచి తీసుకొని వెబ్సైట్లో నేను అప్పటికప్పుడే వీడియో చేశాను అనమాట. అంటే నైట్ మార్నింగ్.
ఆదిరెడ్డి గారు మీ రివ్యూ త్రూ ఒక Army ఆఫీసరు మనకి
అండ్ నిజంగా ఇది మాత్రం ఆదిరెడ్డి గారికి thanks చెప్పాలి, ఎందుకంటే అతని వీడియో చూసే నేను వెంటనే ఓకే ఇది ఓకే నెక్స్ట్ మార్నింగ్ లాగానే ఇదే మనం చెయ్యాలి అని చెప్పి అందువల్ల ఇలా డ్యూటీకి వస్తున్న దారిలోనే ఎక్కడో ఒక దగ్గర చూసుకొని చేసేసాను అనమాట.
సూపర్.
మళ్ళీ టైం దొరకదని చెప్పి.
మళ్ళీ టైం దొరకదని అప్పటికప్పుడు వీడియో చేశారు.
అవును అప్పటికప్పుడే నేను అసలు ఏం మాట్లాడాలి అదేం డిసైడ్ అవ్వాలి. కెమెరా ఆన్ చేసాను, యా ఓకే నేను ఒక అది కూడా మీకు అది కూడా చెప్పమన్నారు కాబట్టి చెప్పేస్తాను.
యా రెడీ.
యా నేను ఒక సోల్జర్, ఇప్పుడే ఆడిషన్లో ఏదైతే చెప్పానో అదే చెప్పాను. నేను ఒక సోల్జర్ని, 3 years నుండి నేను ఇండియాకి సర్వీస్ చేస్తున్నాను. నాకు చిన్నప్పటి నుంచి యాక్టర్ అవ్వాలని ఉంది. సో నాకు ఆ ప్యాషన్ అదే, ప్రొఫెషన్ ఇదేనా నా ప్యాషన్ అదే. I want to be act. నాకు ఎలాంటి బ్రేక్ త్రూ కోసం చాలా వెయిట్ చేస్తున్నాను. ఎక్కడైనా దొరికితే నాకు ఎలాంటి ఛాన్స్ దొరికితే ఎక్కడైనా ట్రై చేద్దామని చేస్తున్నాను. మెయిన్ థింగ్ ఏంటంటే ఇక్కడ మనం ఫర్ సపోజ్ ఇప్పుడు మనకు ఒక ప్యాషన్ ఉంటుంది, ఆ ప్యాషన్లో మనం వెళ్ళాక సక్సెస్ అవుతామా లేదా సెకండరీ. అందులో మనకు ఒక ఎనర్జీ ఉంటుంది. ఓకే, ఈ రోజు మనకి పాజిటివ్ అయింది, ఈ రోజు మనకు ప్లస్ అయింది, ఈ రోజు మనం అనుకున్న సక్సెస్కి ఇంకొంచెం దూరంలో మనం ఇంకొంచెం దాటి వెళ్ళాం అనే ఒక ఈగో సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే నాకు ఆ సాటిస్ఫాక్షన్ లేదు, ఎందుకంటే ఇక్కడ ఉండేది ఒకటి. ఓకే, ఇక్కడ సర్వీస్ కూడా ప్యూర్గానే చేస్తాం, అందులో ఏం ప్రాబ్లం ఉండదు. కానీ ఇది కదా, ఇందులో కదా మనం ఇంకా మజా రావాలి, ఇంకా ఇది కదా మనకు కదా ఇంకా ఏమైనా చెయ్యాలని ఉంటుంది కదా అని చెప్పి అవన్నీ చెప్పాను. ఇలా ఇవన్నీ చెప్తే యా ఓకే వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. తర్వాత ఆడిషన్ గ్రూప్ డిస్కషన్స్ పిలిచారు, ఇంటర్వ్యూ జూమ్ మీటింగ్ అయింది, ఇంటర్వ్యూ పిలిచారు, అని అన్నీ జరిగాయి.
సో వెంటనే లీవ్ దొరికిందా?
చాలా ఫైట్ చేశాను లీవ్ కోసం మాత్రం.
అది ఎలా ఫైట్ చేశారో మాకు తెలుసుకోవాలని.
థింగ్ ఏంటంటే యా ఓకే, గ్రూప్ డిస్కషన్స్ మాత్రం నేను నార్మల్గానే డైలీ లీవ్గానే వచ్చాను. నేను నార్మల్ లీవ్ వద్దాం అని చెప్పి నేను లీవ్కి వస్తుంటే, నేను ఎప్పుడైతే Srinagar to Delhi flight land అయిన తర్వాత నేను ఢిల్లీ ఎయిర్పోర్ట్లో లేఓవర్లో కూర్చుంటే ఢిల్లీలో కాల్ వచ్చింది, ఈబీ నుంచి కాల్ వచ్చింది. ఏమో ఇప్పుడేంటి కాల్ చేశారు ఇలా అని చెప్పి చూస్తే అప్పటికి అయిపోయింది నాది, అప్పటికి ఇంటర్వ్యూ అయిపోయింది, జూమ్ మీటింగ్ అయిపోయింది, సారీ జూమ్ మీటింగ్ అయిపోయింది. జూమ్ మీటింగ్ అయిపోయిన తర్వాత అప్పుడు కాల్ చేశారు. కాల్ చేసి ఇలా ఇలా ఈ డేట్న మీరు గ్రూప్ డిస్కషన్ హైదరాబాద్ రావాలి అన్నారు. ఓకే, ఏదో బాగుంది, కరెక్ట్ లక్కీగా దొరికిందిరా ఛాన్స్ అని చెప్పి నేను వెంటనే గ్రూప్ డిస్కషన్ వచ్చేసాను. గ్రూప్ డిస్కషన్ వచ్చిన తర్వాత నాది 11th నేను వెళ్ళిపోవాలి, కాశ్మీర్ వెళ్ళిపోవాలి. వీళ్ళు నాకు 6th phone చేసి 8th కల్లా మీరు ఇక్కడ రావాలి, హైదరాబాద్ రావాలి, 10 days 19th వరకు అంటే నాకు లీవ్ అయిపోతుంది. సో అప్పటికప్పుడు మా సీఓ సార్ని అందరినీ రిక్వెస్ట్ చేసి, ఇలా సార్ ఇది నా పొజిషన్, ఇది నాకు ఇది ప్యాషన్ ఉంది, మీ సపోర్ట్ నాకు ఖచ్చితంగా కావాలి, సో ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి, కొంచెం హెల్ప్ చేయండి అంటే వాళ్ళు కాశ్మీర్ రమ్మన్నారు. కాశ్మీర్ వచ్చాక అక్కడ రిపోర్ట్ చేసేసి మళ్ళీ వెంటనే ఇంకో లీవ్ అప్లై చేసుకొని మళ్ళీ వెంటనే శ్రీనగర్ నుంచి మళ్ళీ హైదరాబాద్ వచ్చి వన్ డేలో 4 ఫ్లైట్స్. దీనికోసం అదే చెప్తున్నా కదా, నేను రావడానికి కష్టపడ్డా.
Dedication, ప్యాషన్.
యా, ఇందులో వచ్చాక కష్టపడడం సెకండరీ. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ అగ్ని పరీక్ష షో అటెండ్ అవ్వడానికి నేను ఒక రోజు 2 రోజులు యుద్ధం చేయాల్సి వచ్చింది, 4 ఫ్లైట్లు మారి.
<laughs> వన్ డేలో యుద్ధం చేసి వచ్చారు ఇతను.
అదే వాళ్ళని వీళ్ళని వాళ్ళని వీళ్ళని బతిమాలి, నాకు బాబాయ్ చాలా ఎమోషనల్ అయిపోయాను వాళ్ళందరి ముందు. అలా ఉంటుంది. రావడానికే కష్టపడ్డా నేను ఫస్ట్ ఆఫ్ ఆల్
అగ్ని పరీక్ష కోసం ముందు యుద్ధం చేశారు.
చాలా చాలా
సో ఆ వన్ డే 4 ఫ్లైట్స్ మారి ఆ జర్నీ 24 అవర్స్ జర్నీ ఏదైతే ఉందో మీకు చాలా అమ్మ ఏంట్రా బాబు ఏం
టెన్షన్, నాకు ఏం నిద్ర పట్టేది కాదు, అసలు ఏం తెలిసేది కాదు, ఏంటి ఏమవుతుంది ఏమవుతుంది, రేపు వెళ్ళగలనా లేదా, రేపు అసలు అన్నపూర్ణ స్టూడియోస్లో కాల్ పెట్టగలనా లేదా అనేది ఒక టెన్షన్. వాళ్ళ రీ వాటర్ ఇచ్చినంత వరకు నాకు అదే టెన్షన్ మెయింటైన్ అయింది, ఇస్తారా ఇవ్వరా అని చెప్పేసి.
అంటే ఎందుకు అంత టెన్షన్ పడ్డారు? ఫ్లైట్ అంతగానో? ఓ దానికోసం
ఆ రోజు దరిద్రం ఏంటంటే మనకి ఎలాంటి విషయాలు మనం ఇంకా మన దరిద్రం కదా ఇంకా ఎక్కువ ఉంటుంది. ఎలా అంటే రోజు నైట్ 10:30కి ఒక ఫ్లైట్ ఉంటుంది, Srinagar to Hyderabad direct non stop flight అది. ఆ రోజు ఆ ఫ్లైట్ లేదు, ఈవినింగ్ 6కే లాస్ట్ ఫ్లైట్. షబ్బా ఇంత అదృష్టవంతం ఏంట్రా బాబు నేను అని చెప్పి, సార్ ఇలా ఇలా ఉంది సార్ పొజిషన్, నాకు వెంటనే చేయకపోతే అవ్వదు అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా 4 కల్లా చేంజ్ చేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా క్యాబ్ బుక్ చేసుకుని ఎయిర్పోర్ట్కి వచ్చి నేను చెక్ ఇన్ చేశాను.
మొత్తానికైతే చాలా పెద్ద యుద్ధమే చేశారు కదా.
4
<laughs> సూపర్. సో అలా మొత్తానికి వచ్చారు.
15 మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు.
Yeah 45 member పిలిచారు.
45 members, 44 మెంబర్స్ని పిలిచారు. సో 44లో అందరినీ పిలిచేటప్పుడు మీ ఇన్నర్ ఫీలింగ్ ఏంటి? స్టేజ్.
ఫస్ట్ భయపడ్డా. ఇప్పుడు ఫస్ట్ ఇలా వెళ్ళి కూర్చొని అందరూ సెట్ అయ్యాం, ఓకే అందరూ వచ్చేసారు, సెట్ అయ్యా, ఇప్పుడు ఏం చేస్తారు అసలు మాకే అంటే అందరు నేనేం ఎక్స్పెక్ట్ చేశానంటే ఒక ప్రోగ్రాంలో అందరినీ కూర్చోబెట్టి వెంట వెంటనే పక్క పక్క నుండి చేయిస్తారేమో, మామూలు అంతా షో రన్ అవుతుందేమో అనగానే ఒక్కొక్కరిని పిలుస్తారని చెప్పారు. యా ఒక్కొక్కరిని పిలుస్తారా అని ఒక చిన్న టెన్షన్. అలా అనగానే వెంటనే ఇంకొకరిని పిలిచేశారు. ఫస్ట్ పిలవగానే ఇంకా ఏం ప్రిపేర్ అవ్వలేదు, ఏం చెప్పాలి మనం అసలు, ఇంకా ఏంటి మనం ఏంటి ఇంకా అరంగేట్రం కూడా చేయలేదు ఇప్పటివరకు, ఏ ఎక్స్పీరియన్స్ లేదు, అసలు ఏం చెప్పాలి, ఏం అడుగుతారు, మనం ఏం చేద్దాం అనే ఆలోచనలో. కానీ ఒక అరగంట తర్వాత వదిలేసింది, చాలే చూసుకుందాం తర్వాత ఏదైతే అదే. నాకు అప్పుడు మైండ్లో ఒక థాట్ వచ్చింది, నేను ఏదైతే స్లిప్ అయినా స్లాంగ్, నేనేమనుకున్నా అంటే ఓకే నాకు ఈ స్లాంగ్స్ చాలా ఇష్టం, ప్రతి స్లాంగ్ సినిమాలు చూసి ఇవి చూసి మనం వేరే వేరే మీకు చెప్పాను కదా ఆల్రెడీ, కాకినాడ, విజయనగరం, శ్రీకాకుళం ఇవన్నీ తిరిగాను కాబట్టి ఇవన్నీ బాగా అలవాటు నాకు, నోట్లో నుంచి వచ్చేస్తుంది, ఆటోమేటిక్గా వచ్చేస్తుంటుంది. మనిషి ఎదుటి మనిషిని బట్టి నా మాట వచ్చేస్తుంటుంది. సో ఇలా ట్రై చేద్దాం, ఇలా మోడిఫికేషన్ చేస్తూ ఇలా మాడిఫై చేస్తూ ట్రై చేద్దాం, స్లాంగ్స్ లైక్ ప్రతి ఆన్సర్కి వేరే వేరే స్లాంగ్స్లో చెప్దాం, కొంచెం యూనిక్గా ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళా స్టేజ్ వరకు. అక్కడికి అలాగే వెళ్ళా. స్టేజ్ ఎక్కగానే ఒక భాష మొదలు పెట్టగానే ఆ భాష మార్చబుద్ధి అయ్యలే, ఒక బాగుంది, ఇదే బాగుంది, ఇందులో కాన్ఫిడెంట్గా ఉన్నా, ఇదే ట్రై చేయని చెప్పి అదే ట్రై చేసుకుని వచ్చేసాను.
సో మొత్తానికి పాపం వెయిట్ ఎత్తగలరా అని అడిగితే నా లుక్
అంటే నేను ఆవిడ అలాగే అడిగారు, బలం బాగా ఉందా, మొయ్యగలమా అని చెప్పి. అంటే ఏమో నెక్స్ట్ డైలాగ్ ఆవిడ ఏమనుకుంటారంటే ఏమో ఎత్తమంటారేమో
పోను ఓకే ఆవిడ్ని ఎత్తమన్నారు అనుకో, ఆ లుక్ ఏంటి?
అని చెప్పి. అంటే నాకు బేసిక్గా సిగ్గు, ఇప్పుడు ఈవిడ ఎత్తాలా ఏంటి అని
ఏమంటే కళ్ళలో ఎక్కడైనా సిగ్గు కనిపించిందండి ఎవరికైనా? ఎవరికైనా? రామ రామ వినకూడనివన్నీ వింటున్నాను నేను.
అలా అంటే ఇప్పుడు ఈవిడ ఎత్తేయమంటారా నిజంగా అని.
సిగ్గు అంటే సిగ్గు
మరి మీకేం కనబడిందండి ఎక్స్ప్రెషన్లో నాకు?
ఎంతగా అనేటట్టు కనిపించింది.
అంటే దాని అర్థం అదే, ఓకే ఛాన్స్ అంటే ఫస్ట్ స్టేజ్ లోనే ఒక సెలబ్రిటీ యాంకర్ ఎత్తడానికి ఛాన్స్ అంటే అది అదృష్టాన్ని
ఇప్పుడు నిజం బయటకు వచ్చి ఆ ప్రోమోని చూసుకున్నారా?
యా చూసుకున్నా.
ఏమనిపించిందో చూసుకున్న తర్వాత?
The actual expression అంటే నేను తర్వాత వెంటనే రియాక్షన్ కట్ చేసేసారు, ఇలా తిరిగి ఇలా పెట్టాను అనమాట.
అక్కడ వచ్చింది సిగ్గు
అంటే ఇక్కడ వరకు వచ్చింది, ఆపేశారు, ఇక్కడ కట్ చేసేసి శ్రీముఖి గారు క్లోజ్ చేశారు, నన్ను కాదయ్యా అని చెప్పి ఆడన్నా.
అంటే అది బాగోదు కదా.
చాలా స్పాంటేనియస్ గా అనిపించింది నాకు కూడా.
అయ్యో
అంటే నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు అలా చేద్దామని, ఆటోమేటిక్గా వచ్చేసింది ఫుల్.
అదే అంటే మన ఇన్నర్లో ఏముంటుందో బయట అవుటర్లో కూడా అదే వస్తుంది, అన్ఎక్స్పెక్టెడ్గా కాదు అది.
లేదు లేదు లేదు, నేను చాలా డీసెంట్ అండి బేసికల్గా.
అర్జెంటుగా బయటికి వెళ్ళిపోతానమ్మా నేను.
అలా ఏం లేదు, చూస్తారు కదండి ఎపిసోడ్స్ చూడండి, అగ్ని పరీక్షలో చూడండి ఎంత డీసెంట్గా ఉంటాను.
అగ్ని పరీక్షలోనా?
ఆహా,
యా, లుకింగ్ చాలా డీసెంట్గానే.
హౌస్లో కూడా చాలా డీసెంట్గానే కనిపిస్తాను. ఎవరైనా ట్రిగర్ అంటే నేను బేసిక్గా ట్రిగర్ అవ్వను మెయిన్. అయ్యానంటే మరి అది ఎంతవరకు వెళ్తుందో నాకు తెలియదు. అంటే వెంటనే తీరిపోతుంది అందరిలో, ఒక 10 minutes 15 minutes ఉండి ఆగిపోతుంది. నాకేమో ఒక మనిషితో ఒక నిరంతర కోల్డ్ వార్ జరుగుతూనే ఉంటుంది మొదలైందంటే. అదే ఇప్పుడు ఎవరికైనా అంటే ఎప్పుడైనా నాకు ఎక్కడికి వెళ్ళినా హాస్టల్ అవని, స్కూల్ అవని, కాలేజ్ అవని, ఫ్రెండ్ కంటే ముందు ఎనిమి ఈడు నా ఎనిమి, వీడితో అలా ఉండాలి.
సూపర్.
కోల్డ్ వార్ అలా మెయింటైన్ వెళ్ళిపోతుంటుంది నాకు ఎందుకో.
అమ్మో ఇదేదో బాగుంది, ఇక్కడ అందరూ ఫ్రెండ్స్గానే ఉన్నారు కదా.
యా అఫ్ కోర్స్, అంటే ఒక పర్టికులర్ స్టేజ్లో ఒక ఇంత హాస్టల్ కానీ స్కూల్ సమ్ పర్టికులర్ ప్లేసెస్ రోజు రెగ్యులర్గా వెళ్ళే ప్లేసెస్లో ఒకడు ఉంటాడు కదా మనకు మైండ్ డివియేట్ చేసే మనిషి, అరే ఏంది ఈడు ఎలా ఉన్నాడు అనే టైప్ ఆఫ్ ఉంటుంది ఒకటి. ఆ ఒక్కటే నాకు ముందు నా మైండ్కి అదే స్ట్రైక్ అవుతుంది, ఫ్రెండ్ కంటే ముందు ఈడే స్ట్రైక్ అవుతాడు, ఈడు ఎవడు ఎలా ఉన్నాడు అని చెప్పి.
అమ్మయ్య, ఎందుకంటే కోల్డ్ వార్ ఏమైనా వచ్చేస్తుందేమో అని భయం వేస్తుంది.
లేదు లేదు ఇక్కడ ఏం రాదు,
Cold war, hot war, cold war, <laughs> no war.
చాలా కోల్డ్గా ఉంది, ఇంకా వారం అవుతుందా?
Super. So మొత్తానికైతే అలా ఎంట్రీ ఇచ్చింది. అసలు ఎందుకు ఇండస్ట్రీ మీద ప్యాషన్, సినిమా మీద ప్యాషన్? నాకు నిజంగానే ఇప్పుడు నవదీప్ గారు వీళ్ళు అడిగినది ఒకటే క్వశ్చన్ నాకు, అభిజిత్ గారు అడిగి, if in case Bigg Boss opportunity వస్తే ఈ జాబ్ని నిజంగా క్విట్ చేస్తారా?
Yeah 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 యా యాక్చువల్ థింగ్ ఏంటంటే బిగ్ బాస్ ఆపర్చునిటీ వస్తే క్విట్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అది 3 months కదా, సో నో ప్రాబ్లం. మాకు శాలరీ కటింగ్ లీవ్ ఉంటుంది, నో పెయిడ్ లీవ్ ఉంటుంది కాబట్టి సో నా శాలరీ నేను